శ్రీ లక్ష్మీదేవి చరిత్ర. శ్రీ మహాలక్ష్మీదేవి హిందూ ధర్మంలో ధనం, ఐశ్వర్యం, శ్రేయస్సు, శాంతి, సౌభాగ్యం మరియు సౌందర్యానికి ప్రతీక. ఆమె శ్రీ మహావిష్ణువు భార్య. విష్ణువు ఉన్న చోట లక్ష్మీదేవి సహజంగా ఉంటారని నమ్మకం. ఆవిర్భావం, క్షీరసాగర మదనం. పురాణ కథనం ప్రకారం ఒకసారి దేవతలు తమ శక్తిని కోల్పోయి అసురుల చేతిలో ఓడిపోయారు. అప్పుడు విష్ణుమూర్తి సూచనపై దేవతలు మరియు అసురులు కలిసి పాల సముద్రాన్ని మదించాలి అనుకున్నారు. మదన సమయంలో ఎన్నో అద్భుత వస్తువులు బయటపడ్డాయి. చివరికి ఒక పద్మ పుష్పంపై వెలుగుతో కనిపించిన దేవత ఆమె, అదే శ్రీ మహాలక్ష్మి. ఆమె పాలు పోసే సముద్రంలో జన్మించినందున ఆమెను క్షీరసాగర కన్య అని పిలుస్తారు. ఆమె పద్మపుష్పంపై కనిపించినందున ఆమెను పద్మిని, పద్మాలయ అని కూడా పిలుస్తారు. అష్టలక్ష్ములు. ఇప్పుడు మనం అష్టలక్ష్ముల విశిష్టత గురించి తెలుసుకుందాం. లక్ష్మీదేవికి 8 ముఖ్య రూపాలు ఉన్నాయి. ఇవి అన్ని జీవితంలోని వివిధ ఐశ్వర్యాలను సూచిస్తాయి. ఆదిలక్ష్మి ప్రాథమిక ఐశ్వర్యం, ధనలక్ష్మి ధనం, ధాన్యలక్ష్మి అన్నం, శక్తి, గజలక్ష్మి రాజ సమృద్ధి, సంతోషలక్ష్మి ఆనందం, విద్యాలక్ష్మి విద్య, ధైర్యలక్ష్మి శక్తి, ధైర్యం, విజయలక్ష్మి విజయం. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.